దయచేసి అందరూ ఆసీనులు కావాలి. మన టీచర్స్ మెంబర్ ఆఫ్ లెజిస్లేచర్.
మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
School Rayachoti, K Ramapuram government girls high school.
మీరు కొంచెం సిద్ధంగా ఉండండి నెక్స్ట్ మాట్లాడే వాళ్ళని. School assistant English P.
గతంలో పోలిస్తే ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఈ పద్నాలుగు నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక్కొక్కటిగా మార్పులు వస్తున్నాయి. గతంలో లా కాకుండా ఏదో సైంటిఫిక్గా ఆ రోజు జరిగిన పరిపాలన వేరే, ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టంలోనే పెను మార్పులు తీసుకొని వచ్చేదానికి మా మంత్రి గారు పనిచేస్తున్నారు. దానిలో భాగంగానే ఎన్నో మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడలో అయితేనే బయట అయితేనే సంఘాలతో. ముఖ్యంగా ఏ సిస్టమ్ అయినా డెవలప్ కావాలంటే దానికి దానివల్ల లబ్ధి పొందే వాళ్ళు ఒకరుంటే దాన్ని చేకూర్చే వాళ్ళు ఒకరు ఉంటారు. ఏ సిస్టంలో అయినా ఎడ్యుకేషన్ సిస్టంలో విద్యార్థులు విద్యార్థులు లబ్ధి పొందితే వాళ్ళు చేకూర్చే వాళ్ళు గురువులు కాబట్టి మీరంతా సంతోషంగా ఉన్నప్పుడే ఈ సిస్టమ్ అంతా డెవలప్ అవుతుందని ఉన్నత లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఎన్నో మార్పులు తీసుకొని వచ్చాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మెగా డిఎస్సిలో పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా ఫిల్అప్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో టీచర్ ఉద్యోగం అంటేనే ఆకాశం అంత ఎత్తుగా ఉండే దాన్ని ఒకేసారి మెగా డిఎస్సి తీసుకొని రావడం, ఎన్నో డిఎస్సీలు జరిగింటాయి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా. ఈ డిఎస్సికి ఒక ప్రత్యేకత ఉంది.
ఎందుకంటే ఈ డిఎస్సి జరిగిన రోజులు ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ అవకతవకలు జరిగినాయి, డబ్బులు ఇచ్చినారు, దొంగగా ఏదైనా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న బ్రోకరేజ్ సిస్టమ్ ఎక్కడైనా కనపడిందని మీ అందరిని అడుగుతున్నా. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే మంచి చేయాలనుకున్నామో అది మంచి చేసే పనిలో కూడా ఎక్కడ పొరపాట్లు రాకుండా ఈ ప్రభుత్వం డిఎస్సిని కండక్ట్ చేసింది. వచ్చే అకాడమిక్ ఇయర్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చేదానికి కూడా మన ప్రభుత్వం ముందుకు వస్తుంది. దానిలో భాగంగానే త్వరలోనే మీ అందరికీ గౌరవం ఇచ్చే విధంగా ఎన్ని పోస్టులు అయితే ఫిలప్ చేశామో పదహారు వందల ముప్పై మూడు వందల నలభై ఏడు పోస్టులు ఫిలప్ చేస్తే నియోజకవర్గాల పరంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఎన్ని పోస్టులు వచ్చినాయి అందరు టీచర్లను విజయవాడకు తీసుకొని వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి సమక్షంలోనే వాళ్ళకి ఇచ్చే ఏదైతే వాళ్ళకు ఆర్డర్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అది రేపు వచ్చే నెలలో కూడా జరుగుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అది నిన్నే డిస్కస్ జరిగింది క్యాబినెట్లో కూడా. ఎందుకంటే ఇన్ని పెద్ద ఉద్యోగ కల్పన జరిగినప్పుడు ఇది ఒక పండుగ లాంటి వాతావరణం కాబట్టి అందరినీ ఎందరు ఎన్ని పోస్టులు ఫిలప్ చేసామో అందరినీ విజయవాడకు తీసుకొని రావాలా. నూట డెబ్బై ఐదు మందికి ఒక గ్యాలరీ తయారు చేసి నియోజకవర్గ పరంగా దో అక్కడ ఉన్న శాసనసభ్యుడు కానీ అక్కడ ఉన్న మంత్రి కానీ కూర్చొని అక్కడ నూరు పోస్టులు వచ్చాయా, నూట యాభై పోస్టులు వచ్చినాయా అది చూపిస్తే రేపు రాబోయే తరాల నాయకులకు కూడా ఒక కనువిప్పుగా ఉంటుంది. దో ఒక సిస్టంలో ప్రక్షాళన చేయాలంటే దో ఇలాంటి రిఫార్మ్స్ తీసుకొని రావాలా, అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక అవకాశం ఉంటుందని ఈ చర్యను కూడా అతి త్వరలోనే మీకు తీసుకొని వస్తున్నామని తెలియజేసుకుంటున్నా.